హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. నిరుద్యోగ యువతకు ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి హాస్టల్ వార్డెన్గా పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్స్ నుంచి మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. అది వచ్చేసరికి హాస్టల్ వార్డెన్ అలాగే కేర్ టేకర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందనమాట. సో దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ జిల్లాల వారు అప్లై చేసుకోవచ్చు, దీని శాలరీ వచ్చేసరికి 40,000 పైగా అయితే ఉంటుందన్నమాట. అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా వీడియోలో చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కనున్న హై పాయింట్స్ ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా హాస్టల్ వార్డెన్ అలాగే కేర్ టేకర్ పోస్టుల కోసం వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాం.
నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ నుంచి మంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ఇందులో మనకి వార్డెన్ అలాగే కేర్ టేకర్ పోస్టుల కోసం అర్హులైన అభ్యర్థులు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవచ్చండి. సో అసలు ఎలా ఏంటి ప్రతిదీ కూడా ఈ వీడియోలో చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హతలు చూద్దామండి. సో మనకి దీనికి అప్లై చేసుకోవడానికి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో అలాగే కంప్యూటర్ బేసిక్స్ కూడా అలా అలా తెలిసి ఉండాలి. ఇంకా నెక్స్ట్ దీనికి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 30 years మధ్య గల వారైతే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే ఈ పోస్టుకు మంత్లీ వచ్చేసరికి మనకి 46,136 అనమాట. ఇంకా వార్డెన్గా ఎంపికైన వారికి అంటే వార్డెన్గా సెలెక్ట్ అయిన వారికి ఉచిత నివాసం అంటే ఉండడానికి ఫ్రీగా, అలాగే భోజనం కూడా ఫ్రీగా సౌకర్యాలు అయితే ఉంటాయన్నమాట. ఫ్రీగా మనకి భోజనం అలాగే ఉండడానికి హాస్టల్ సౌకర్యాలు కూడా అందిస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఈ పోస్ట్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే ఎన్ఐడి అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్స్ అంటే వార్డెన్కి కేర్ టేకర్ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిటన్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఫైనల్గా సెలెక్ట్ అయిన వాళ్ళకి మెడికల్ టెస్ట్ అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా సెలక్షన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే అసలు ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే దరఖాస్తు విధానం వచ్చేసరికి ఆఫ్లైన్ ప్రాసెస్ అనమాట. సో ఆన్లైన్ కాదు. ఇక్కడ చూసుకుంటే మనకు ఒక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాడండి. సో అది స్క్రీన్ మీద కనిపిస్తుంది, లేదంటే నేను పైన వేస్తాను చూడండి. ముందుగా వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయగానే మనకి నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. ఒకసారి చెక్ చేసుకొని సో లాస్ట్లో మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుందండి. సో అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. వెబ్సైట్ లింక్ కనిపిస్తుంది, లేదంటే స్క్రీన్ మీద వేస్తాను చూడండి. సో అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేసి అలాగే అక్కడ అడిగిన సర్టిఫికేట్స్ కాపీస్ని కూడా జత చేసుకోవాలి. అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అతికించాలన్నమాట. అలాగే మీ యొక్క సిగ్నేచర్ కరెక్ట్గా ఉండాలి. అలాగే మీ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత ఒక కవర్లో పెట్టిన తర్వాత సో దానిపై మనం క్లారిటీగా రాయాలన్నమాట.
Application for the post of warden or caretaker. So అలా మనం క్లియర్గా రాయాలన్నమాట. ఈ అప్లికేషన్ అన్నది మనం పోస్ట్ ద్వారా అయితే పంపించాలన్నమాట. అడ్రస్ కూడా ఇచ్చాడని స్క్రీన్ మీద లాస్ట్లో వేస్తాను చూడండి. సో ఇంతకీ ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే దరఖాస్తు ప్రారంభం అంటే ఆన్లైన్ ప్రారంభం వచ్చేసరికి నవంబర్ 1 స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ఎన్నో డేస్ కూడా ఇవ్వలేదు, 20 నవంబర్ వరకు మాత్రమే టైం ఉందన్నమాట. ఇంకా ఎన్నో డేస్ లేదు, జస్ట్ మనకి 15 డేస్ టైం మాత్రమే ఉంది. సో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అలాగే వెబ్సైట్ లింక్ కూడా నేను స్క్రీన్ మీద వేస్తాను చూడండి. ఇంకా ఫైనల్గా అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 500 రూపీస్ అనమాట. అది కూడా మనకి డ్రాఫ్ట్ రూపంలో చెల్లించాలన్నమాట. అంటే National Institute of Design Madhya Pradesh పేరుతో భోపాల్లో చెల్లించదగిన షెడ్యూల్డ్ బ్యాంక్ ద్వారా అయితే ఉండాలన్నమాట. సో ఇదన్నమాట ఈ వార్డెన్ నోటిఫికేషన్ ద్వారా మంచి శాలరీ ఉంటుంది, దాంతోపాటు స్థిరమైన గవర్నమెంట్ జాబ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది జస్ట్ మనకి కేవలం డిగ్రీ సర్టిఫికెట్ ఉంటే సరిపోతుందండి. అలాగే హాస్టల్ నిర్వహణలో ఆసక్తి ఉన్న యువకులు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. సో వెంటనే కూడా ఈ నవంబర్ 20 లోపు వెంటనే మీ యొక్క అప్లికేషన్ అయితే పోస్ట్ ద్వారా అయితే ఈ యొక్క అడ్రస్కి అయితే పంపించేస్తే సరిపోతుందన్నమాట. అండ్ శాలరీ కూడా మంచిగా ఉంటుందండి, మనకి 40,000 పైగా శాలరీ కూడా ఉంటుందన్నమాట. భోజనం అలాగే హాస్టల్ సౌకర్యాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఇలాంటి ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. హాస్టల్ వార్డెన్, కేర్ టేకర్ ఇలాంటి పోస్టులు మనకి రేర్గా వస్తాయి అన్నమాట. సో వెంటనే అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ వెంటనే కూడా మీ ముందు ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Please do like, share and subscribe. Thank you for watching. Bye bye.